Movie ఉంది బ్రో, పిచ్చి కేక. నాకైతే పిచ్చి పట్టి పుష్పరాజ్ నీ ఎవ తగ్గేదేలే.
బ్రో ఎలా ఉంది బ్రో మూవీ?
బ్రో పుష్ప 1 లో ఉండేది అల్లు అర్జునే, పుష్ప 2 లో ఉండేది కూడా అల్లు అర్జునే బ్రో. హలో అండి, welcome to ArjunActs channel. మీరందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా చాలా బాగున్నాను. ఈ రోజు అయితే సాటర్డే కదా, సాటర్డే సరే సాటర్డే ఎప్పుడు లేట్గా లేస్తాను. కాకపోతే ఈ రోజు మాత్రం చాలా త్వరగా లేచేసి అన్ని పనులన్నీ చేసేసుకొని ఇప్పుడైతే రెడీ అయిపోయాం. ఎందుకో తెలుసా, మేమైతే ఈరోజు Pushpa 2 మూవీకి వెళ్తున్నాం. రోజు ఇన్స్టా ఓపెన్ చేసినా, యూట్యూబ్ ఓపెన్ చేసినా ఏదో ఒక రివ్యూలు, ఏదో ఒక చిన్న చిన్న సీన్స్ అన్ని పెడతా ఉంటారు, అలా ఉంది ఇలా ఉంది అనేసి. ఇదంతా కాదు, మనం ఒకసారి చూసి ఎలా ఉందో చూద్దాం అనేసి అయితే ఈ రోజు మేము రెడీ అయిపోయి వెళ్తున్నాం. మాతో పాటు ఈరోజు ఏంటంటే అర్జున్ కూడా వస్తున్నాడు. అర్జున్ ఇది సెకండ్ టైం తీసుకెళ్దాం. ఫస్ట్ టైం అయితే చాలా చిన్నప్పుడు తీసుకెళ్ళాం కాబట్టి ఉన్నాడు. బట్ ఈ రోజు నాకు తెలీదు Pushpa 2 చూస్తామో పుష్ప 3, 4 చూస్తామో తెలీదు. మొత్తానికైతే అర్జున్తో మూవీ ఎలా ఉండబోతుందో ఈ రోజు అయితే ఈ వ్లాగ్ అన్నమాట. సో మీరు కనుక మన ఛానల్ని ఫస్ట్ టైం విజిట్ చేసినట్టయితే ప్లీజ్ మన ArjunActs ఛానల్కి సబ్స్క్రైబ్ చేసుకొని అలానే వీడియో నచ్చితే లైక్ ఇచ్చేసేయండి. మేమైతే రెడీ అయిపోయాం. అర్జున్, నేను, మా హస్బెండ్ కూడా రెడీ అయిపోయారు. టైం అయితే 9 అవుతుంది. షో 10:20 కంట. సో మేము కొంచెం ముందుకు వెళ్ళాలి, ఎందుకంటే ఒక 45 మినిట్స్ జర్నీ ఉంటుంది. అందుకనేసి 1 అవర్ ముందే ఎర్లీగా స్టార్ట్ అవుతున్నాము. సో ఇప్పుడైతే మనం స్టార్ట్ అయిపోదాం. మాతో పాటు మీరు కూడా స్టార్ట్ అయిపోండి. వస్తున్నా వస్తున్నా వస్తున్నా. అర్జున్, వినయ్ అయితే రెడీగా ఉన్నారు. మేమైతే ఇప్పుడు స్టార్ట్ అవబోతున్నాం. సరే సరే, వస్తున్నా వస్తున్నా.
జస్ట్ ఇప్పుడే థియేటర్కి అయితే వచ్చేసాము. ఇది నెల్లూరులో ఉండే సిటీ థియేటర్. మేము ఎప్పుడు ఇదే ప్రిఫర్ చేస్తాం, ఎందుకంటే ఇక్కడ సోఫాస్ ఉంటాయి and budget friendly. Show start అయ్యేదైతే 10:20కి. మేమైతే కొంచెం ముందుగా వచ్చేసాము. 20 మినిట్స్ ఉంది ఇంకా లోపలికి వెళ్ళడానికి. సరేలే అనేసి అలా బయట తిరుగుతూ ఉన్నాము. నేనైతే మూవీ లవర్ని కాదు, కాకపోతే ఈ పుష్ప మూవీ వచ్చినప్పటి నుంచి చూడాలి చూడాలన్న ఎగ్జైట్మెంట్ అయితే ఎక్కువైపోయింది నాకు. ఇక్కడ వినయ్ నాకేదో ఫోటో తీస్తున్నాడు, ఫోటో పోజ్ తీస్తుంటే ఫోటో కాదు వీడియో అని చెప్తున్నాడు. నాకైతే ఒక పక్క హ్యాపీనెస్, ఒక పక్క టెన్షన్ ఉంది. అర్జున్ ఎక్కడ ఇబ్బంది పెడతాడో, ఇబ్బంది పెడితే మళ్ళీ మూవీ మధ్యలో నుంచి వచ్చేయాలి, అదొక టెన్షన్గా ఉంది. వీడింకా అక్కడ జంక్ ఫుడ్ ఉంటే అది అడిగాడు, సరేలే అని తీసిచ్చాను. తింటూ ఉంటాడు, కొంచెం సతాయించకుండా ఉంటాడని. ఇంకైతే మూవీ స్టార్ట్ అయిపోతుంది, అంటే ఇంకొంచెం టైం ఉంది. సో మేమైతే లోపలికి వెళ్ళిపోతున్నాం. అర్జున్ అయితే మీరు ఏమైనా చేసుకోండి, నా పనిలో నేనుంటా అన్నట్టున్నాడు. మూవీ అయితే ఇంకా స్టార్ట్ అవ్వలేదు, అడ్వర్టైజ్మెంట్స్ వస్తున్నాయి. ఇక్కడైతే మీరు చూస్తున్నారుగా, మేమైతే సోఫాస్ ప్రిఫర్ చేస్తాం. మేము ఎవ్రీ టైం ఇదే ప్రిఫర్ చేస్తాం, ఎందుకంటే అర్జున్ కొంచెం స్పేస్ ఇచ్చినట్టు ఉంటుంది, కొంచెం అర్జున్ పనుకోబెట్టడానికి ఫ్రీగా ఉంటుంది అనేసి నేను ఎప్పుడు ఇదే ప్రిఫర్ చేస్తాను. అందుకే అదర్ థియేటర్స్ ఎప్పుడు నేను ప్రిఫర్ చేయను. Finally waiting is over. Movie అయితే స్టార్ట్ అయిపోయింది. అర్జున్కి పాలు ఇచ్చేసాను, ఇంకా నిద్రపోతూ ఉన్నాడు. ఈ స్టార్టింగ్ సీన్ అయితే ఉందండి, హీరో ఇంట్రడక్షన్ మామూలుగా లేదు. ఇంట్రడక్షన్ సీనే ఇలా ఉందంటే ఇంక మూవీ తగ్గేదేలే.
ఫస్ట్ హాఫ్ అయిపోయింది. ఇంకా లైట్లన్నీ ఆన్ చేశారు కాబట్టి అర్జున్ అయితే లేసేసాడు. మేమైతే పాప్కార్న్, కూల్ డ్రింక్ తెచ్చుకొని తింటూ ఉన్నాము. అర్జున్ అయితే బాటిల్తో ఆడుతూ ఉన్నాడు. వీడు కొంచెం క్రాంకీగా ఉంటాడు, ఏడిపిస్తా అనుకున్నా కానీ లేదండి, చాలా ఫన్గా చాలా ఎంజాయ్ చేస్తూ ఉన్నాడు. మూవీ చూడట్లేదు కానీ కాకపోతే తన వేలో తను ఎంజాయ్ చేస్తున్నాడు. అబ్బబ్బబ్బబ్బా, ఈ జాతర సీన్ ఉందండి, మాటలు లేవు. మూవీ అయితే అయిపోయింది. ఫుల్గా ఆకలేసిందంటే బయటకు వచ్చేసి బర్గర్ శాండ్విచ్ ఆర్డర్ పెట్టాము. టేస్ట్ అయితే మామూలుగా లేదండి. మూవీ చూసిన ఆనందం ఎక్కువైపోయి ఆకలి ఎక్కువైపోయి ఫుడ్ అయితే ఎక్కువ తినేసాను.
Pushpa 2 movie అయితే మేము ఫైనల్ గా చూసేసాము. మాకు ఎలా నచ్చింది అనేది నేను తర్వాత చెప్తాను. దానికన్నా ముందు మూవీ రిలీజ్ అయిన తర్వాత నుంచి ఫోన్ స్క్రోల్ చేస్తా అంటే చాలా చాలా డిఫరెంట్ టైప్స్ ఆఫ్ రివ్యూస్ అయితే ఇస్తా ఉన్నారు. నాకైతే కొన్ని కొన్ని మైండ్ లో ఉన్నాయి, అవేంటో ఇప్పుడు ఒకసారి చూసేద్దామా?
హలో అండి, మూవీ ఎలా ఉందండి?
ఆ మూవీ ఆ బ్రో 1 hour okay bro, ఒకసారి చూడొచ్చు, అంతకుమించి ఏం లేదు బ్రో.
బ్రో మూవీ చూసారు కదా బ్రో, ఎలా ఉంది బ్రో మూవీ?
బ్రో మూవీ ఉంది బ్రో, పిచ్చి కేక, నాకైతే పిచ్చి పట్టి పుష్పరాజ్ నీ ఎవ తగ్గేదేలే.
బ్రో మూవీ ఎలా ఉంది బ్రో?
దీంట్లో అయితే బ్రో సుకుమార్ మార్క్ అయితే నాకు కనిపించలేదు. ఆ టైటిల్ కార్డ్ అయితే సుకుమార్ మార్క్ కనిపిస్తుంది, కానీ ఈ పుష్ప 2 మూవీలో మాత్రం సుకుమార్ మార్క్ టైటిల్ కార్డ్ మీద అస్సలు లేదు బ్రో. ఒకసారి చూడొచ్చు బ్రో అంతే.
బ్రో మూవీ ఎలా ఉంది బ్రో?
నన్ను మించి ఎదిగినోడు ఒకడున్నాడు చూడు, నన్ను మించి ఎదిగినోడు ఒకడున్నాడు చూడు, అది రేపటి నేనే.
బ్రో ఎలా ఉంది బ్రో మూవీ?
బ్రో పుష్ప 1 లో ఉండేది అల్లు అర్జునే, పుష్ప 2 లో ఉండేది కూడా అల్లు అర్జునే బ్రో. బుర్ర పాడైపోతుంది, ఎక్సలెంట్ బ్రో. సో ఇదండి డిఫరెంట్ డిఫరెంట్ వర్షన్స్ అయిపోయాయి కదా. ఇప్పుడు నా వర్షన్ ఏంటంటే నాకైతే చాలా బాగా నచ్చింది మూవీ. నేను ఎప్పుడు మూవీస్ లో ఫైటింగ్స్ చూడను, ఎప్పుడు ఫోన్ లో చూసినా కానీ స్కిప్ చేసేస్తాను ఫైటింగ్స్. బట్ ఈ మూవీలో మాత్రం ఫైటింగ్స్ చాలా బాగున్నాయి. అండ్ చెప్పక్కర్లేదు, హీరో యాక్టింగ్ అయితే వేరే లెవెల్ అనమాట. సాంగ్స్ అయితే సిచ్యువేషన్ తగ్గట్టే ఏమంటారు పర్టికులర్ వర్డ్స్ ఉంటాయి కదా, ఆ వర్డ్స్ తీసుకొని చేశారు. సాంగ్స్ అయితే చాలా బాగున్నాయి. ఓవరాల్ మూవీ అయితే చాలా బాగుంది. షెకావత్ హీరో షెకావత్ కాంబినేషన్ అయితే సూపర్. అసలు ఎవరు వాళ్ళిద్దరు యాక్టింగ్ అయితే నువ్వా నేనా అన్నట్టు చేస్తున్నారు. అండ్ కామెడీ కూడా అక్కడక్కడ ఉంది, అది కూడా చాలా బాగుంది. హీరో ఎలివేషన్స్ అయితే కేజీఎఫ్ కన్నా టాప్ నాచ్ లో ఉన్నాయి. ఎలివేషన్స్ అయితే చాలా బాగున్నాయి. నాకైతే ఆ జాతర అండ్ లాస్ట్ క్లైమాక్స్ అయితే చాలా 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 బాగా నచ్చింది. ఎవరైనా సరే మూవీ చూసిన వాళ్ళు ఈ రెండే ఎక్కువ గుర్తుపెట్టుకుంటారు. సినిమా నుంచి బయటకు వచ్చినా కానీ ఆ రెండు సీన్స్ మాత్రం మన బుర్రలోనే తిరుగుతూ ఉంటాయి. నాకైతే ఓవరాల్ మూవీ చాలా బాగా నచ్చింది. నేను పుష్ప 1 చూసినప్పుడే అబ్బా ఏముందిరా మూవీ అనుకున్నాను, కానీ పుష్ప 2 చూసాక పుష్ప 1 ఏముంది ఇది అనుకుంటున్నాను. అంటే అలా ఉంది. పుష్ప 1 ని మొత్తం తోసేసింది అది. పుష్ప 2 అయితే టాప్ నాచ్ ఉంది. మేమైతే ఫ్యామిలీ తెల్లి నేను, వినయ్, అర్జున్ ముగ్గురు అయితే ఎంజాయ్ చేసాం. అర్జున్ కూడా ఎలాంటి ఇబ్బంది పెట్టలేదు, మంచిగా వాడు కూడా మూవీ చూసాడు. మేము ముగ్గురు అయితే ఫుల్ ఎంజాయ్ చేసేసాం. ఇదేనండి వీడియో. వీడియో నచ్చితే లైక్ ఇచ్చేసేయండి. మరిన్ని వీడియోస్ కోసం ArjunActs ఛానల్ కి సబ్స్క్రైబ్ చేసుకోండి. Bye bye.